Subbarami Reddy అంటే హై లెవెల్ పొజిషన్ అని అందరికి తెలుసు. నేను కూడా చూసినా, కలవలే కానీ చూడడం జరిగింది అంతటా. ఆయన సినీ ఫీల్డ్లో ఉన్నాడు, రాజకీయంలో ఉన్నాడు, పారిశ్రామికవేత్త, డ్యాములు అన్నీ అవన్నీ కట్టిండు దేశమంతా. అయితే ఈయన ఎక్కడ పోయినా అందరికీ డబ్బు బాగా ఇచ్చేవాడు. అంటే అడగకపోయినా కానీ దాన ధర్మాలు చేసేవాడు. అంటే బాగా సంపాదించి డబ్బులు ఉన్నప్పుడు దాన ధర్మాలు చేయాలని ఎవరమైనా అనుకుంటాం. ఎక్కువ పోయినాక డబ్బు ఏం చేస్తాం, ఎవరికొకరికి దానం చేయాలి. అయితే దీనికి మెయిన్ కారణం ఏంటంటే ప్రత్యక్ష దానం చేసినోడు ఖరాబ్ అవుతుంది, పరోక్ష దానం చేయాలి.
ఓకే.
మనం కుడి చేత దానం చేస్తుంటే ఎడమ చేత తెలియదు ఇస్తున్నట్టు. మనం ఏం చేస్తున్నాం, ఏదైనా ఒక పని చేస్తున్నామంటే దానికి పెద్ద ఫ్లెక్సీ పెట్టుకొని మనం ఇది ఇచ్చిన అని చెప్పుకుంటాం. మామూలుగా ఇప్పుడు ఉన్న జనరేషన్లో అందరం బాగా వైఫై చెప్పేసుకుంటున్నాము, ఈ దానాలు చేసినాం, ఇవి కట్టించినాం, ఇవి కట్టించినాం, వీనికి ఇంత డబ్బు ఇచ్చినా, వీనికి గుడి కట్టించినా, లేదా ఇది బడి కట్టించినా అని చెప్పుకుంటున్నాం. అయితే ఇలా చెప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ ఫలితం పొందిన వ్యక్తికి మన మీద ఒక రకమైన లవ్ ఏర్పడుతుంది. ఫలితం పొందిన వ్యక్తికి.
ఓకే.
ఇప్పుడు ఒక వ్యక్తికి మనం డబ్బు సాయం చేసినాం, మా ఇంట్లో బిడ్డ పెళ్ళికో లేదా హాస్పిటల్కో లేదా వానికి ఏమైనా సమస్య వస్తే డబ్బు ఇస్తాం. వానికి మన మీద ఏమవుతుంది, మనం దేవుళ్ళగా కనబడతాం. వానికి ఆ సమస్య తీరి ఆయన లేకపోతే నేను బతికేవాడిని కాదు, ఆయన నేను బతికిపోయినా నాకు ఈ సమస్య తీరిందన్న ఫీలింగ్కి వస్తాం. వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇక వాడు ఇంటి వాళ్ళని మర్చిపోతే మళ్ళీ గుర్తుకుంటాడు బాగా.
అవును.
వాడు చచ్చిపోయినా కూడా మనమే గుర్తొస్తాం.
ఓకే.
మనతో సాయం పొందినోడు చనిపోయినప్పుడు అతనికి మనం గుర్తొస్తాం ప్రాణం పోయేట రోజు. అప్పుడు ఏమవుతుంది, ఆ ఎనర్జీ ఆ శరీరాన్ని వదిలేసి చక్కగా వీని దగ్గరకు వచ్చేస్తుంది. అయ్యో సారు నేను చనిపోతే, అయ్యో గురుగారు నేను పోతీని అని చెప్పి వచ్చేస్తుంది మన ఇంటికి. వచ్చి మన దగ్గర ఉండిపోతుంది. ఎవరైతే దానం ధర్మం చేసిండో, ఎవరైతే సాయం చేసిండో, మాట సాయం ఉండొచ్చు, డబ్బు సాయం ఉండొచ్చు, ఏదైనా సరే అలా సాయం చేసినందుకు ఆ చనిపోయిన వ్యక్తి యొక్క సాయం పొంది తర్వాత వాడు చనిపోతే చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ వీని దగ్గరకు వస్తుంది. సాయం చేసిన తప్పుకు, సాయం చేయడానికి ఎలాంటి ఎనర్జీ ఆశించదు. ఎప్పుడైనా సరే ఇచ్చేటోని దగ్గరనే అన్నీ వస్తాయి, ఈయన మా దగ్గరికి ఎవరు రారు. అయితే ఈయన ఏం చేసిండు, సినీ ఫీల్డ్ ఇచ్చిండు, సినీ ఫీల్డ్ అందరు ఖర్చు పెట్టిండు, రాజకీయ నాయకులకు ఖర్చు పెట్టిండు, అదే పనిచేసే వాళ్ళకి ఖర్చు పెట్టిండు, పబ్లిక్ ఖర్చు పెట్టిండు. అందరూ ఏమనుకుంటారు అంటే ఈయన దాన ధర్మాలు చేసినందుకు ఖర్చు అయిపోయిన డబ్బులు అయిపోయేదాకా దానం చేసిండు చూసుకోలే అనుకుంటారు. అది కాదు జరిగింది. ఈయన దగ్గర సాయం పొందిన ఈ ఎనర్జీలు అన్నీ చనిపోయిన వాళ్ళంతా ఈయన దగ్గరికి వచ్చినాయి. వస్తే ఏమవుతుంది, ఈయన ఏ పని చేసినా నష్టమే వస్తుంది.
నష్టం స్టార్ట్ అవుతుంది. డబ్బులు ఇచ్చి పోయికేం కాదు. నువ్వు కాంట్రాక్ట్ తీసుకుంటావు, సగాన్ని ఆగిపోతుంది. ఒక సినిమా తీస్తాం, మధ్యలో ఆగిపోతుంది. ఒక పని మొదలు పెడతావు, మధ్యలో ఆగిపోతుంది. అంటే దానికి పెట్టిన పెట్టుబడి లాస్ అయిపోతుంది కదా.
అవును.
ఇలా మనము ఒక ఏదన్నా ఒక డిసిజన్ తీసుకుంటాం, తప్పు నిర్ణయం తీసుకుంటాం. అంటే మనతోటి కాకపోయినా చేస్తాం, మన ఫీలింగ్ తోటి ఆ నిర్ణయం తీసుకుంటాము. అప్పుడు ఏమవుతుంది? ఫెయిల్ అవుతుంది. అలా తప్పంగా తప్పు తప్పంగా తప్పు మొత్తం డౌన్ఫాల్ తెచ్చి లాస్ట్కు ప్రాణం పోయేదాకా వస్తుంది. వీళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి అర్థం, వాళ్ళకి తెలియదు. నా డబ్బులు ఇట్లా పోతేనే ఇట్లా అవుతున్నాయి దాన్ని వాళ్ళు చెప్పి నేను చెప్పేదే కరెక్ట్ అనుకుంటారు.
ఓకే.
నేను ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకుల నుంచి కూడా టూ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాను. చివరికి ఏమైంది, లాస్ట్గా పార్టీ లేకుండా పోతుంది రాష్ట్రంలో. అంటే ఎక్కువ సాయం చేస్తే జరిగేది ఎవరికైనా ఇదే పరిస్థితి. అందుకే ఎవరికి దానాలు చేయొద్దు, ఎవరికి సాయం ఎక్కువ చేయొద్దు. నువ్వు పరోక్ష దానం చేయాలా, ప్రత్యక్ష దానం బంద్ చేయాలి. మనం మాట సాయం కూడా పదే పదే ఒకరికే చేయొద్దు, ఒకరికే డబ్బులు ఇవ్వకూడదు.
Okay.
మనం ఎక్కడికైనా పోయి బిచాలు ఊరికే పయనిస్తాం, వాడు మనం పోగానే అమ్మ దొరసాని వచ్చినావా అంటాడు వాడు. అంటే మనం బాగా గుర్తుపెట్టుకుంటాడు వాడు. అలా ఎవ్వరు మనం గుర్తుపెట్టుకోవద్దు.
ఓకే.
గుర్తుపెట్టుకుంటే వాడు చచ్చిపోయిన రోజు మన ఇంటికి వచ్చి కూర్చుంటాడు, అవుట్ అయ్యాను ఆ రోజు నుంచి.
ఓకే.
కాబట్టి ఈయన చేసిన తప్పేందంటే అందరికి సాయం చేసి తప్పు చేసి, సాయం చేసి డబ్బులు ఓట్టుకోలే, ప్రేమ ఎక్కువ అయ్యి ప్రేమ ఎక్కువ పెంచుకొని ఎవరికైతే మన మీద లవ్ ఎక్కువ ఏర్పడుతుందో అప్పుడు మన కష్టాలు స్టార్ట్ అవుతాయి.
ఓకే.
అయితే మీరు ఎవరైనా చూడండి, వాడు ఊరికే సాయం చేస్తుంటాడు, డబ్బు కష్టాలు పడతాడు, అని పిల్లలు కష్టాలు పడతాడు, వాడు కష్టాలు పడతాడు. ఎవరు సాయం చేయనోడేమో బెంచ్ కార తిరుగుతుంటాడు. వాడు పిల్లికి పిచ్చం పెట్టా కొడుకు అందుకే అట్లుండి ఈడు ఊరికే సాయం చేస్తాడు, కానీ ఈడే ఊరికే దానాలు చేసి ఇట్లా అయినాడు. అట్లా కాదు, దానం చేసేటోడు రోజు రోజుకు లాస్ అవుతాడు.
ఓకే.
డబ్బు ఇవ్వకపోయినా సరే, మాట సాయం చేసినా సరే కొందరు అన్నిటికీ నేను ముందలు పోతారు. అట్లా ఈయన కూడా ప్రతి దాంట్లో అన్నిటి ఇన్వాల్వ్ అయ్యిండు, బాగా డబ్బు సంపాదించిండు, సంపాదించి కూడా అందరికీ సాయం చేసిండు. చేసిన తప్పుకు ఈరోజు డబ్బు లేకుండా కష్టాలు పడుతుండు, అందరితోటి లేదనిపించుకుంటుండు, ఇబ్బందుల పాలయ్యిండు. దీనికి అందరి కారణం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ. నేను నెగిటివ్ ఇదే సుబ్బరామరెడ్డి ఈయన నెగిటివ్ ఎనర్జీ అనేది నేను చూపిస్తాను. ఇది దీనికి నెగిటివ్ ఎనర్జీ కిట్ ఇచ్చా, ఇది నెగిటివ్ ఎనర్జీ కనిపెడతా అంటే ఆత్మను చూపిస్తుంది, చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ. నేను ఎవరిదనేది కూడా చూపిస్తా, ఆడనా మొగనా అనేది కూడా. కానీ నాకు మస్తుగా ఉంటాయి, వందల ఆత్మలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు నేను అట్లా చూపించలేను. జస్ట్ ఆత్మలు పట్టినా లేదా అంటే సాయం పొందిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, దాంతో బాధపడుతున్నాయని చూపించడం జరుగుతుంది. ఇప్పుడు వీటి మూలకంగానే ఇప్పుడు ఈయన సుబ్బరామరెడ్డి డబ్బు కష్టాలు కానీ, పనికి ఇబ్బంది కానీ, లేకపోతే పరపతి పోగొట్టుకోవడం కానీ ఇలాంటివి జరుగుతాయి. దీనికి కారణం ఏంటంటే ఆ ఎనర్జీల ఎఫెక్ట్ తోటి రోజు రోజుకు మనం ఏం చేస్తున్నామో నిర్ణయాలు తప్పు తీసుకొని తప్పు నిర్ణయాలతో ఇబ్బంది పడుతుంటాం.
ఇంకో దీనికి నెగిటివ్ ఎనర్జీ కిట్ ఇచ్చిన, అది ఇలా స్కానర్ ఆన్ చేయాలి, ఇట్లా కటకలు ఆన్ చేసి ఉండాలి. ఆన్ చేసి ఉంటేనే పని చేస్తుంది. ఈ కటకలు లైట్లు ఆన్ చేసి ఉండకపోతే ఇది పనిచేయదు. ఇంకో ఇక్కడ నా దగ్గర పెడితే ఓపెన్ కావట్లేదు. ఆయన ఫోటో దగ్గర పోగానే ఓపెన్ అయిపోతుంది. ఇగో నేను చేతుల్లో దూరం పెట్టాను, అంటే ఎనర్జీ ఉంది ఆయన శరీరం మీద. అంటే మన ఫోటో మీద అయినా సరే మొత్తం మన యొక్క జాతకం మొత్తం తెలుసు, అంటే ఎనర్జీల ఎఫెక్ట్ తెలుస్తుంది. ఇంకో పక్కకు తీస్తే క్లోజ్ అవుతుంది. అంటే ఈ సుబ్బారాం రెడ్డి గారి దగ్గర సాయం పొందిన వాళ్ళు ఈయన వేల మందికి దాన ధర్మాలు చేసిండు. మాట సాయము, డబ్బు సాయము, పలుకుబడి అంటే మా ఈ పనులు పెట్టియడం కానీ, ఏమైనా పనులు చేపించడం కానీ ఇవంటివి చేసిండు. చేసినప్పుడు ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు ఏమవుతుందంటే ఎవరెవరు చనిపోతుంటారు. ఇప్పుడు ఎవరం కూడా ఎక్కువ రోజులు బతకం కదా. మన ఏంటంటే ఆటికి హైయెస్ట్ డెబ్బై ఎనభై యాభై ముప్పై చనిపోతుంటారు వ్యక్తులు పనిచేసే వాళ్ళు. మా దగ్గర పనిచేసే జీతగాలు కానీ, మా దగ్గర పనిచేసే వాళ్ళు కానీ ఏదో రకంగా చనిపోతుంటారు. అయితే వాళ్ళకి ఏమైందంటే చనిపోయేటప్పుడు ఎవరి దగ్గర అయితే సాయం పొందినామో వాళ్ళ మీద బాగా అట్రాక్షన్, ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమతోటి భార్యను, పిల్లలను, వాళ్ళ ఇంటి వాళ్ళని మర్చిపోతారు. మర్చిపోయి ఈయననే దేవుడు అన్న ఒక ఫీలింగ్కి వస్తారు. అప్పుడు ఏమవుతుంది, మా దేవుని దానికి నేను పోతా అన్న ఒక ఫీలింగ్ తోటి చనిపోయిన ఆత్మ ఉట్టుకొస్తుంది వీళ్ళ ఇంటికి. వచ్చేసి వీళ్ళ ఇంట్లో ఉండిపోతుంది, ఆయన మీద ఉంటుంది, ఆయన పక్కన ఉంటుంది, ఆయన దగ్గర ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, ఈయన ఏ పని చేసినా నష్టమే వస్తుంది. మనము ఇప్పుడు బంగారం ఉంది, బంగారం వాడుకుంటే మంచి పాజిటివ్ పవరు, దాన్ని షాక్ లాగా తయారు చేస్తాం బంగారాన్ని, కోస్తే మెడ తెగితే చేయి తెగుతుంది. బంగారం మంచి పవరే కదా, అయినా తెగుతా. అంటే ఈ ఎనర్జీ కూడా అంతే. సాయం చేసిన తప్పుకు శరీరం ఉన్నంతసేపు, మన శరీరం ఉన్నంతసేపు మన లోపల ఉన్న ఆత్మ పాజిటివ్ పవరు, శరీరాన్ని వదిలేసి బయటకు వస్తే నెగిటివ్ అవుతుంది. నేనైనా నువ్వైనా ఎవరైనా రేపు ఉదయాల మనమైనా చనిపోయినాక నెగిటివ్ ఎనర్జీ, ఎవరిని పట్టుకున్నా వాడిని పీడిస్తాము, పీడించగా ప్రేమతో అది నష్టం. అది ఎప్పుడైనా కానీ మన దగ్గర నెగిటివ్ ఎనర్జీ వస్తే మన కష్టాలు వస్తాయి.
ఓకే.
పాజిటివ్ పవర్ దగ్గరికి మనం వెళ్తే మంచిగా అవుతాం. అలానే ఈయన కూడా ఈ సాయం పొందిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు ఈయన దగ్గరికి వచ్చినందుకు ఈ విధంగా జరిగింది. ఆయన ఈయన నా వీడియో చూసి నన్ను పిలిస్తే నేను ఈయన వన్ మంత్లో రికవర్ చేస్తాను.
ఓకే.
ఎందుకంటే ఈ దగ్గర వందల ఎనర్జీలు ఉంటాయి. ఎవరికైనా కానీ ఫోర్ సిట్టింగ్లల్లో నేను వారం రోజులల్లో తక్కువ చేస్తాను, కానీ ఈయన దగ్గర ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక వన్ మంత్ టైం పడుతుంది. ఆయన దగ్గర ఉన్న ఎనర్జీలు అన్నీ బంధిస్తే అప్పుడు ఆయన పోగొట్టుకున్న డబ్బులు కానీ, పోయిన పేరు కానీ, ఆ యొక్క అన్ని పోయి మళ్ళీ మామూలు స్థితికి వస్తారు. ఇలా ఎవరైనా సరే హై లెవెల్ పొజిషన్ పోయి డౌన్ఫాల్ స్టార్ట్ అయ్యి సినీ ఫీల్డ్ ఉన్న వాళ్ళైనా సరే, రాజకీయ నాయకులైనా సరే, లేకపోతే ఏదైనా హై లెవెల్ బిజినెస్ మ్యాన్లు అయినా సరే ఇలా కష్టాలు పడుతుంటే, ఇలా డౌన్ఫాల్ స్టార్ట్ అయితే నన్ను సంప్రదిస్తే మిమ్మల్ని మళ్ళీ యథావిధి ఆ స్టేజ్కి తేవడం జరుగుతుంది. దానికి ఒక వన్ మంత్ టైం పడుతుంది. మొత్తం మిమ్మల్ని రికవర్ చేసి మంచి పొజిషన్కి తెస్తాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను guarantee.
Okay sir, thank you.